Hi friends, welcome to Siris terrace garden. మీకు ఇదివరకు ఒకసారి టమోటా చెట్లు చూపించాను కదా ఫ్రెండ్స్. నేను ఫెర్టిలైజర్ ఒకటి తయారు చేసి అది వేసినప్పుడు చూపించాను కదా. అప్పుడు చిన్న చిన్న మొక్కలు అని చెప్పాను చూడండి. ఇగో ఇవి ఇవి చూడండి, అప్పుడే చూడండి టమోటాలు ఎంత బాగా వచ్చేసినాయో. కరెక్ట్గా దీనికి ఇంకా ఫార్టీ ఎయిట్ డేస్ కూడా అవ్వలేదు. చూడండి టమాటాస్ వచ్చినాయి అప్పుడే. ఇంకా ఇంకోటి ఇదిగో, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకో టమాటా చెట్టు. ఇది ఇది పూత రెడీ అయింది, కాయలకు సిద్ధంగా ఉంది. మా గార్డెన్లో చాలా టమాటా చెట్లు ఉన్నాయి. ఇది ఇంకొకటి, ఇది కూడా పూత రెడీ అయింది. ఇది కూడా ఒక టెన్ డేస్లో కాయలు సిద్ధమవుతాయి. ఇదిగోండి ఇది కూడా పువ్వులు పూసింది, కాయలు రెడీగా ఉన్నాయి సిద్ధంగా. మీరు కూడా మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ మీరు చక్కగా మొక్కలను పెంచుకోండి. ఇదిగోండి మా కరివేపాకు చెట్టు మొన్నే ఎరగొట్టాను, మళ్ళీ వచ్చింది. ఆ రోజు ఫెర్టిలైజర్ ఇచ్చిన రోజున నేను విత్తనాలు వేసానండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ విత్తనాలు వేసాను. ఎంత బాగా వచ్చినాయో కాకరకాయ విత్తనాలు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడుకాయలు ఇస్తుంది. ఇది కొత్తగా పెట్టాను. ఇది మల్లె చెట్టుకి ఆ రోజు మొత్తం తుంచేసి ఫెర్టిలైజర్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో. ఆ రోజు మీ చూపిస్తూ ఫెర్టిలైజర్ వేసాను కదా, చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో. గులాబీ చెట్టు వైట్ అండి, ఇది వైట్ రోజెస్. తెంపేసి వెరజాజి మొత్తం ఫెర్టిలైజర్ ఇస్తే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చిగురుచ్చిందో, మళ్ళీ పూతకు సిద్ధమైంది. ఇంకా స్పెషల్ చెమ్మ చెట్టు అండి. అప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు నాలుగైదు ఆకులే ఉన్నాయి. ఇప్పుడు చూడండి పూతకు సిద్ధపడిపోయింది. ఇది కాయలు గుత్తులు గుత్తులు వస్తాయండి. ఇది మొక్క చెట్టు, చెమ్మ చెట్టు. దాంతోపాటు ఇక్కడ చిన్న చిన్న తోటకూర ఉండేది, రెడ్ తోటకూర. చూడండి ఎంత బాగుందో రెడ్ తోటకూర. పైన ఒక చెట్టు వేస్తే కింద ఒక ఇది వేస్తూ ఉంటాను. మా చెట్టు బెండకాయలు చూడండి ఎంత పెద్ద బెండకాయలు. అలాగే ఇగోండి వంకాయ చెట్లు, చాలా బాగా వచ్చింది వంకాయ చెట్టు. ఈ టమాటా చెట్లతో పాటు పెట్టాను నేను. ఇది పూత స్టార్ట్ అవుతుంది, ఏ కాయ వస్తుందో చూడాలి. ఇది టమాటా చెట్టు అండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ వాచ్ my channel. మరిన్ని ఇన్ఫర్మేషన్స్, ఫెర్టిలైజర్స్ అన్నీ ఇస్తాను తప్పకుండా. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.